ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గమ్మ చరిత్ర. ఇంద్రకీలాద్రి కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందో, ఆ కొండపైన దుర్గాదేవి ఎలా వెలిసిందో విందాం. ఇంద్రకీలాద్రి పర్వతాన్ని కీలా అనే ఋషి తపస్సు కోసం ఎంచుకున్నాడు. అతడు దేవతలకు పూజలు చేస్తూ ఉండేవాడు. శివునికి పూజలు చేసి పర్వతాన్ని తన తపస్సు కోసం కావాలని ఆశీర్వదించమని ప్రార్థించాడు. ఆ పర్వతం మీద కీలా అనే ఋషి తపస్సు చేయడం వల్ల ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. కృతయుగములో మహిషాసురుడు అనే అసురుడు శివుని ప్రార్థించి శక్తివంతమైన వరాలు పొందాడు. అతడు తాను మానవులకు దేవతలకు అధిపతిగా మారాలని, తనను ఎవరూ ఓడించలేరని కోరాడు. శివుడు ఇలా అంటాడు, నీకు ఓటమి కేవలం ఒక స్త్రీ చేత మాత్రమే ఉంటుంది అని. మహిషాసురుడు ఆ వరంతో స్వర్గాన్ని ఆక్రమించి దేవతల్ని పారద్రోలాడు. అప్పుడు దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుని దగ్గరికి వెళ్ళి ఈ విషయం విన్నవించుకోగా వారంతా తమ శక్తిని కలిపి ఒక శక్తివంతురాలైన దేవత రూపాన్ని సృష్టించారు. బ్రహ్మ నుంచి ముఖము, విష్ణువు నుంచి చేతులు, శివుని నుంచి కాళ్ళు శక్తివంతురాలైన దేవత రూపాన్ని దుర్గాదేవిగా అవతరించింది. ఆ శక్తి సౌందర్యంతో కూడిన నవరూపాలతో కనబడింది. ఆమెకు కనకవర్ణం ఉండటంతో కనకదుర్గ అని పిలిచారు. అమ్మవారు సింహవాహనంపై మహిషాసురునిపై యుద్ధానికి బయలుదేరింది. అమ్మవారు మహిషాసురునితో 9 రోజులు కఠినమైన యుద్ధం చేసింది. 9వ రోజున అమ్మవారు మహిషాసురుని సంహరించి పాపానికి తెరవేసింది. 9 నాళ్లు నవరాత్రులుగా పరిగణించబడ్డాయి. యుద్ధం అనంతరం అమ్మవారు ఇంద్రకీలాద్రిపై నివాసం ఉండాలనుకుని అక్కడే స్థిరపడ్డారు. ప్రజల కష్టాలను తొలగిస్తూ అమ్మవారు విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసి పూజలందుకుంటూ ఉన్నది. కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి, పార్వతీ, సరస్వతి దేవతల సమ్మేళనతో పరిగణించబడతారు. కనకదుర్గమ్మ అమ్మవారు హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు. వీరి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్నది. అమ్మవారు మహిషాసుర మర్దినిగా, దుర్గాలను నాశనం చేసే శక్తిగా, దేవతగా పూజించబడుతుంది. దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని దర్శించుకోవటానికి లక్షల మంది భక్తులు వచ్చి ఆమెకు పసుపు కుంకుమలు సమర్పించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆమెను దుర్గా అని పిలిస్తే చాలు సకల పాపాలు పోతాయని, సకల దరిద్రాలు పోతాయని భక్తుల నమ్మకం. ఆమె ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుందాం. శుభం.